షాపులు బంద్ చేస్తున్న సందర్భంగా శంభునిపేటలో ఒక నిమిషం రా పెద్ద మనిషి, పెద్ద మనిషి అందరు చెప్తారే.
బీసీల నలభై రెండు శాతం రిజర్వేషన్కు వ్యతిరేకంగా హైకోర్టు జీవో నెంబర్ తొమ్మిదిని కొట్టివేస్తూ స్టే ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తూ ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీ సంఘాలన్నీ కూడా తెలంగాణ బంద్, bandh for social justice, bandh for justice అనే పిలుపులో భాగంగా ఇవాళ శంభునిపేట ప్రాంతంలో, వరంగల్ నియోజకవర్గం తూర్పు నియోజకవర్గంలో శంభునిపేట ప్రాంతంలో కేడల ప్రసాద్ గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. ఇవాళ అన్ని రాజకీయ పార్టీలు అదేవిధంగా కోర్టులు కూడా బీసీల హక్కులు కాల రాయడానికే ముందుకు వస్తున్నాయని చెప్పి తెలియజేసుకుంటూ ఇవాళ బంద్ను ప్రకటించడం. ఈ బంద్కి ఇవాళ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు, అగ్రవర్ణ పేదలు అందరూ కూడా ఈ బంద్కు సహకరించిల్లు. కులం లేదు, మతం లేదు, ఇవాళ ఈ బంద్కు అందరూ కూడా మద్దతు ప్రకటించారు. అందరికీ ధన్యవాదాలు. జై బీసీ, జై బీసీ. సాధిద్దాం నలభై రెండు శాతం రిజర్వేషన్ని,
సాధిద్దాం, సాధిద్దాం,
సాధిద్దాం నలభై రెండు శాతం రిజర్వేషన్ని.
సాధిద్దాం, సాధిద్దాం.
మేమెంత మందిమో, మేమెంత మందిమో.
మాకంత వాటా, మాకంత వాటా.
జై బీసీ, జై బీసీ.
జై జై బీసీ, జై బీసీ.
నేను బంద్ బంద్ అంట, తెలంగాణ బంద్ అంట, bandh for social justice, bandh for justice, Telangana bandh,
social అంటే రాదు. So bandh for justice, bandh for justice, bandh for justice, bandh for justice.
Telangana bandh, Telangana bandh, Telangana bandh. జై బీసీ.
జై బీసీ. ఫర్ బంద్, బంద్ ఫర్ జస్టిస్ అంటే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కామారెడ్డిలో రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు ప్రకటించిన విధంగా అమలు చేయడానికై ఇప్పటి వరకు వాళ్ళు గవర్నమెంట్, తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్ జీవో నలభై రెండు శాతం బీసీలకు చట్టసభల్లో ఇస్తామని చెప్పిన తర్వాత కూడా మళ్ళీ అది హైకోర్టు పరిధిలోకి వెళ్ళి సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది. ఇప్పటి వరకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలుకై అడ్డంకులు ఎదురవుతున్నాయి. అదే రేవంత్ రెడ్డి గారి చుట్టమైన ఒక రెడ్డి ఆ కేసేసి దీన్ని అడ్డుకున్నాడు. కా మళ్ళీ ఎన్నికలు అయితే ఎన్నికలకైతే పోతా అంటున్నారు, కానీ నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయమనే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాలాంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు రావాల్సిన బీసీలకు రావాల్సిన వాటాను రాకుండా గత వంద సంవత్సరాలుగా దేశవ్యాప్త జనగణనలో కులగణన చేయకుండా పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో స్వాతంత్రం రాకముందు జరిగినటువంటి లెక్కలు, ప్రతి కుక్కకో లెక్క ఉన్నది, మిగిలిన జంతువులకో లెక్కలు ఉన్నాయి, ప్రతి దానికో లెక్క ఉన్నది. కానీ మనుషులకు మాత్రము కులపరంగా లెక్కలు చేయకుండా వారికి రావాల్సిన సంక్షేమ పథకాలు అందకుండా చేస్తున్న, రిజర్వేషన్ ఫలాలు అందకుండా చేస్తున్న, విద్యా విద్యా ఉద్యోగ అవకాశాలను అందకుండా చేస్తున్నటువంటి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ధోరణికి వ్యతిరేకంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర బంద్కు పిలిపించిన బీసీ సంఘాలు వారికి మద్దతుగా ఇక్కడ బంద్ను చేయడం జరుగుతున్నది. ఇప్పటికైనా బీసీ జనులరా ప్రతి ఒక్కరు కూడా బంద్ను పాటించండి. మీకు మీకోసం మీ మీ వాటా మీరు పొందడానికై ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధనకై ఫైట్ చేద్దామని చెప్పి తెలియజేస్తూ ఈరోజు సోయి పుస్తకం ఆవిష్కరణ ఆవిష్కరించడం జరుగుతున్నది. ఇది బీసీ రైటర్స్ వింగ్ అయినటువంటి మన Chinta Praveen Kumar, doctor Chinta Praveen Kumar, assistant professor arts and science college నుండి సోయి పుస్తకం రాసిండు. అంతకంటే ముందు ఈ బీసీ చౌక్ పుస్తకం రాసిండు. ఈ బీసీ చౌక్ పుస్తకాన్ని చదివిన ఏ ఒక్కరికైనా కూడా అసలు బీసీలకు ఏం కావాలి ఏం కావద్దు అనేది ఇందులో రాసి ఉన్నది. అందరూ చదివి దానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి మనకు రావాల్సిన వాటాను సాధించుకోవాలని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నా. నేను అఖిల భారత మహాత్మా జ్యోతిరావు పూలే సామాజిక న్యాయవేదిక రాష్ట్ర అధ్యక్షులు కేడల ప్రసాద్. ఓకే.
జనాభాలో అరవై శాతం ఉన్న బీసీల వాటా కేవలం ఇరవై ఏడు శాతం కేంద్రంలో, ఇరవై ఐదు శాతం రాష్ట్రంలో ఉంది. అరవై శాతం ఉన్న బీసీలకు ఇరవై శాతం వాటా ఉన్నది. అది కూడా కేవలం విద్యా ఉద్యోగ రంగాల్లో మాత్రమే ఉన్నది. బీసీలకు నేటికి కూడా రాజకీయ రిజర్వేషన్లు లేవు మిత్రులారా. దానికి సంబంధించి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వము కామారెడ్డి డిక్లరేషన్లో నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇస్తానని మాట ఇచ్చి అధికారానికి వచ్చింది. ఇవాళ కాంగ్రెస్ నలభై రెండు శాతం వాటా ఇస్తా అని చెప్పి అంటే బీసీలందరిగా మేము నమ్మినాం, కాంగ్రెస్ను గెలిపించినాం. అయితే కాంగ్రెస్కు నిజంగా చిత్తశుద్ధి కనుక ఉంటే నలభై రెండు శాతం వాటా రిజర్వేషన్కి జీవో నెంబర్ తొమ్మిది కాదు మిత్రులారా, షెడ్యూల్ తొమ్మిదిలో పెట్టే విధంగా కొట్లాడాలి. ఇవాళ కోర్టులు ఏమంటున్నాయంటే బీసీ కోట అనగానే మీకు సమగ్ర కుల జనగణన ఉందని అడుగుతున్నారు, ఎంపీరికల్ డాటా ఉన్నదని అడుగుతున్నారు, డెడికేషన్ కమిటీ ఉన్నదని అడుగుతున్నారు. మరి ఇవాళ నాలుగు శాతం లేని అగ్రవర్ణాలకు రాజ్యాంగాన్ని మార్చి పది శాతం రిజర్వేషన్ను ఏ రకంగా కల్పించాలని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం బీసీ సమాజంగా. అగ్రవర్ణాలు ధర్నాలు చేయలేదు, రాస్తారోకోలు చేయలేదు, ఏ రోడ్డు మీదకి రాలేదు, ఎక్కడా ఎవరికి వినతి పత్రం కూడా ఇయ్యలేదు. అయినప్పటికీ కూడా నాలుగు శాతం లేని అగ్రవర్ణాలకు అప్పర్ క్యాస్ట్లకి పది శాతం రిజర్వేషన్ కల్పించింది అన్ని ప్రభుత్వాలు. అదేవిధంగా రాజ్యాంగాన్ని సవరించి మరీ కల్పించిల్లు. మేమేమంటున్నాం, ఇవాళ బీసీల కోట, బీసీల హక్కుల సాధన ఎవరికి వ్యతిరేకం కాదు. మేము అరవై శాతం ఉన్నాం. అరవై శాతం ఉన్న మేము దేశంలో రాష్ట్రంలో సగం భాగంగా పైగా ఉన్నాము. బీసీల కోసం మేము నలభై రెండు శాతం ఏమంటున్నాం అంటే అరవై శాతం ఉన్న బీసీలు ఏండ్లకేండ్లు చెమను చెమటను రక్తాన్ని ఇంధనంగా మార్చి బతక ఈ రాష్ట్రాన్ని దేశాన్ని పరిపాలిస్తున్నాం, పాలిస్తున్నాం. కానీ మాకు రాజకీయ రిజర్వేషన్ లేవు, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ లేవు. అన్ని పార్టీలు బీసీలకు మోసం చేస్తున్నాయి. ఇవాళ బంద్లో కూడా అన్ని పార్టీలు మద్దతు అంటున్నాయి. మరి అందరూ శాకాహారులే, మరి కోడిపిల్ల ఏడమాయమైనట్టు ఇవాళ బీజేపీ, కాంగ్రెస్, టీఆర్ఎస్ అన్ని పార్టీలు ఈ తెలంగాణ బంద్కు మద్దతు ఇస్తున్నాయి. మంచిదే, మేము welcome చేస్తున్నాం వాళ్ళని. కానీ మీ పార్టీల వైఖరుల వల్లనే ఇవాళ బీసీ కోటాకు అన్యాయం జరుగుతూ ఉంది. కానీ బీసీ సమాజం మేల్కొన్నది. అంతకుముందు లెక్క ఎడ్డి కాలం కాదు, ఇది ఎడ్డి కాలం కాదు. బీసీలు ఇవాళ చైతన్యమైలు. ఖచ్చితంగా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అందరితో కలిసి ఇవాళ బీసీలు మా హక్కులు సాధిస్తామని తెలియజేసుకుంటా ఉన్నాం. జై బీసీ, జై బీసీ,
జై జై బీసీ, జై జై బీసీ. సాధిద్దాం బీసీలకు నలభై రెండు శాతం వాటాను.
సాధిద్దాం, సాధిద్దాం.
రాహుల్ గాంధీ కామారెడ్డి డిక్లరేషన్లో ఫార్టీ టూ పర్సెంట్ డిక్లరేషన్ బీసీల కోసం వాటాని అన్నాడు. అంతకుముందు నుంచి కూడా బీసీలకు ఇవ్వాలని ఉన్నది. ఇంకొకటి కామారెడ్డి డిక్లరేషన్లో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అన్నాడు. అంటే మన సంస్థాగత ఎన్నికల నుంచి వెళ్ళి కూడా వస్తాయని ఆశించినాం. అంటే మన సర్పంచులు వద్దా, బీసీలు వార్డు మెంబర్లు వద్దా, బీసీలు ఏ ఏ విధంగా డెవలప్ అవుతారు? శ్రమజీవులు బీసీలే, సిక్స్టీ పర్సెంట్ శ్రమజీవులు బీసీలు ఉన్నప్పుడు మన బీసీల హక్కుల కోసం బీసీలు పోరాడడం రాజకీయంగా ఎదగాలా వద్దా బీసీలు ఆలోచించుకోవాలి. బీసీలు ప్రతి పార్టీలలో ఉన్నారు. కనీసం ఇంతకుముందు నన్ను బీసీలో ఉన్నోళ్ళు బీసీలకే ఓట్లకే గెలిపించుకోవాలనుకున్నారు, కానీ అది పొరపాటు. బీసీలు ఒక రాజకీయ చైతన్యంగా ఏర్పడి ఒక మనం ఒక పార్టీగా ఏర్పరచుకున్నాం. ఆ పార్టీ ఏ పార్టీ అనేది ముందున్నది మీరు గమనించాలి. మన తీన్మార్ మల్లన్న కూడా బీసీల కోసం ఒక ఉద్యమంగా ఉద్భవించి టీఆర్పీ పార్టీ స్థాపించి ఆయన ఎంతో ఆయన మొదటి నుంచి ఆయన ఏ విధంగా కష్టాలు పడ్డాడు, ఏ విధంగా ముందుకు పడ్డాడు అనేది మీరు కూడా గమనించండి, అనేది సహకరించండి. మనందరం ఒక ఉద్యమంగా ఏర్పడి బీసీగా పార్టీగా ఏర్పరచుకొని బీసీ నాయకులను ఎన్నుకోవాలని సవినయంగా నేను తెలియపరుస్తున్నాను. బీసీ పార్టీకి మద్దతు ఇస్తున్నాను.
జై బీసీ.
జై బీసీ. ఆ.